మానసిక ఆరోగ్యం మనందరి హక్కు. మన శరీరం మొత్తం నియంత్రించేది, మన శరీరాన్ని మొత్తం నియంత్రించేది మెదడే. ఇది చేసే మరో పని ఆలోచించడం. ప్రతి నిమిషము ఆ పనిలోనే మునిగి ఉంటుంది, ఆలోచించడం పనిలోనే. భావోద్వేగాలు దీని నుంచే పుట్టుకొస్తాయి. దీనికి మూలం మెదడులో విడుదలయ్యే హార్మోన్లు, న్యూరో ట్రాన్స్మిటర్లు అన్నమాట. అడ్రినలిన్తో కోపము, భయము, ఆందోళన తలెత్తితే, ఆక్సిటోసిన్తో ప్రేమ, నమ్మకం, సహానుభూతి కలిగిస్తుంది. కార్టిజాల్తో ఒత్తిడి, సెరటోనిన్తో ఆనందము, విచారము, డొపమిన్తో గర్వము, ఉత్సుకత పుడతాయి. మెదడులో ఏ హార్మోన్ ఉత్తేజమైతే ఆయా భాగాలు మనసులో రేగుతాయన్నమాట. ఆనందము, ప్రేమ, నమ్మకం మనసును ఉల్లాసపరుస్తాయి. కోపము, భయం, ఆందోళన, ఒత్తిడి, విచారం మనిషిని జావ గారుస్తాయి. జీవితం ఎప్పుడూ ఒకేలా సాగదు. ఆటుపోట్లు, కష్టాలు, నష్టాలు సహజం. అనూహ్య ఘటన ఎదురైనప్పుడు తీవ్ర బాధకు లోనవడం, విచారము, బాధ, దుఃఖం కలగడం మామూలే. వీటిని చాలామంది తేలిగ్గా బయటపడతారు. కానీ కొందరు అదే పనిగా వాటినే తలుచుకుంటూ కుంగిపోతారు. అవే క్రమంలో సమస్యలుగా మారుతాయి. మానసిక ఒత్తిడి, ఆందోళన, కుంగుబాటు ఇవన్నీ ఇలాంటి కారణం అన్నమాట. ఇప్పుడు మన మెదడులోని ఉత్పత్తి అవుతాయి కొన్ని రసాయనాలు. వాటి నుంచి ఏంటంటే వీటిని హార్మోన్లు అంటారు. ఈ హార్మోన్లు విడుదలయ్యే న్యూరో ట్రాన్స్మిటర్లు. ఇందులోని అడ్రినలిన్తో కోపము, భయము, ఆందోళన వస్తుంది అన్నమాట. ఆక్సిటోసిన్తో ప్రేమ, నమ్మకం, సానుభూతి వస్తుంది. కార్టిజాల్తో ఒత్తిడి వస్తుంది. సెరోటోనిన్తో ఆనందం, విచారం వస్తుంది. డొపమిన్తో గర్వం, ఉత్సుకత పుడతారు అన్నమాట ఇలాంటి హార్మోన్ల ద్వారా. అలాగే మానసిక సమస్యలు ఇంటా బయట లేవు, నాకెందుకు వస్తాయని అనుకోవద్దు. ఇవి ఎవరికైనా రావచ్చు. దాదాపు ప్రతి ఐదుగురిలో ఒకరికి వీటి బారిన పడుతుందని అంచనా. ఉన్నట్టుండి ఏదో ఘటన అనంతరం మానసిక సమస్య తలెత్తినట్టు కనిపిస్తుంటాయి. కానీ వీటి బీజం చాలా కాలం ముందు పడుతుంది. ఇందులో జన్యువుల దగ్గర నుంచి మెదడు పనితీరు, ఆహారము, కాలుష్య ప్రభావాల వరకు ఎన్నెన్నో అంశాలు పాలు పంచుకుంటాయి. బాల్యంలో ఎదురయ్యే అనుభవాలు అంటే హింస, వేధింపులు, అవమానం గురి కావడం వంటివి కూడా వీటికి దోహదపడుతుంటాయి. లోపము బలహీనత కారణము. రోజువారీ మానసిక సమస్యలు ఎక్కువైన అవుతున్నప్పుడు తీవ్ర ఒత్తిడితో కూలిపోయి కొందరు వ్యసనానికి బానిసలు అవుతారు. ఆత్మహత్యలు కూడా పాల్పడుతుంటారు. కాబట్టి తేలిగ్గా తీసుకోవడం లేదు. చిక్కు ఏంటంటే చాలామంది వీటి జబ్బుగా గుర్తించకపోవడం, తమ లోపమును, బలహీనతను భావిస్తారు. మానసిక సమస్యతో బాధపడుతున్న నలుగురు తెలిస్తే ఏమనుకుంటారని, చిన్న చూపు చూస్తారని భయపడుతుంటారు. ఇది తగదు. జ్వరం, దగ్గు మాదిరిగా మానసిక సమస్యలు కూడా జబ్బుగా గుర్తించనమాట. అందుకనే ప్రకృతి సన్నిహితంగా మెలగాలి, భావోద్వేగాలు అర్థం చేసుకోవాలి, మనతో మనమే దయతో మాట్లాడుకోవాలి, నమ్మకమైన వారితో చర్చించాలి, ఆత్మీయ బంధాలు తోడుగా ఉండాలన్నమాట. ఇలా చేసుకుంటే మన మానసిక సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే వ్యాయామం క్రమం తప్పకుండా చేయాలి, కంటి నిండా నిద్రపోవాలి, ఇష్టమైన హాబీలు అలవరుచుకోవాలి, సేవా మార్గం చేయాలి, దురలవాట్లకు దూరంగా ఉంటే మనం మానసిక ఆరోగ్యంతో ఉండొచ్చు అనమాట. మునుపటి కన్నా తక్కువ లేదా ఎక్కువ తినడం హెచ్చరిక సంకేతాలు అనమాట. నిద్ర సరిగా లేకపోవడం, అతిగా పడుకోవడం, హుషారుగా ఉత్సాహం తగ్గడం, నీరసము నిస్పృహతో బద్ధకం ఉండడం, ఆసక్తి తగ్గడం, దేని మీద ఇష్టం లేకపోవడం, అలవాట్లు హాబీలు మానేయడం, ఒకప్పుడు సంతోషం కలిగించి ఇప్పుడు ఆనందం కలిగించకపోవడం, నలుగురితో కలవకుండా ఒంటరిగా ఉండటం, కొన్నిసార్లు మానసికంగా తెలియని జబ్బులుగా శారీరకంగా కనిపించవచ్చు. ఇవి నొప్పులు, కాళ్ళు పట్టే, మెడ పట్టేయడము వంటి రూపంలో కూడా ఉంటాయన్నమాట. పొగ తాగడం, మద్యం తాగడం, మానసిక ద్రవ్యాలు తీసుకోవడం వంటి కూడా దురలవాట్ల వల్ల కూడా మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకనే మనం ఎప్పటికప్పుడు భావోద్వేగాన్ని విపరీతంగా మారకుండా చూసుకుంటూ ఆలోచన సరిగ్గా ఉండేటట్లు చూసుకున్నారన్నమాట. దీని ద్వారా మానసిక ఆరోగ్యం బయట పడుతుంది. మంచి నిద్రపోతుంటాం, ప్రకృతితో సహజీవంగా మెలగాలి. ఇన్ని చేస్తేనే ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.